శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయండి. అలాగే ఈ నవరాత్రుల లోపల ప్రత్యేకంగా మనము మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే, ఎవరైనా ధరించాలని అనుకున్నట్లయితే మహాకాళి అమ్మవారి కవచం ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ ధరించాలి. ఎవరు ధరించాలి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఎవరికైతే రాహు కేతుకు సంబంధించిన బాధలు ఎక్కువగా ఉన్నాయో, ఎవరికైతే శనికి సంబంధించిన బాధ ఎక్కువగా ఉందో అలాంటి జాతకులు ఈ కాళికా అమ్మవారి కవచం తప్పకుండా ధరించాలి. ప్రెజెంట్ మీకు ధరించాల్సిన అవసరం ఉందంటే మీకు ఉంది. ఎందుకంటే మీకు సాటర్న్ సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇది ప్రభావం అయితే మీకు ఎంతో కాస్త దాంపత్య జీవితం పైన, మీ బిజినెస్ పైన తప్పకుండా రాబోయే రోజులు ఉండి తీరుద్ది. కాళీ అమ్మవారిది కవచం, కాళీ అమ్మవారిది ఆరాధన చేసే వాళ్ళకి ప్రత్యేకంగా రాహుకేతు శనికి సంబంధించిన బాధలు ఎక్కువగా కలగవు. అంటే ఉంటాయి కానీ అనుకున్నంత ఎక్కువ ప్రభావం అయితే దాని ప్రభావం మన పైన ఎక్కువగా ఉండదు. ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే, ఎవరైనా చేయించుకోవాలని అనుకున్నట్లయితే కవచం తప్పకుండా వాట్సాప్ నెంబర్కి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల కొద్దిగా పాజిటివ్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నేను ఎలా చెప్తాను అది ముందు మీరు అర్థం చేసుకోండి. ఓకే, ట్వెల్త్ లార్డ్ ద్వాదశాధిపతి ఇన్ని రోజులు ఏంటంటే సూర్యుడు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా అయింది ఏంటి తెలుసుకోండి. సూర్యుడు ఎప్పుడైతే ద్వాదశ స్థానంలో ఉన్నాడో, ద్వాదశాధిపతి ఉన్నాడో, నిద్ర సరిగ్గా లేదు, ఏదో ఒకటి యాంగ్జైటీ ఫీలింగ్ అయితే ఉంది. కేతు వెంట ఉండడం వల్ల నా పనులు ఏంటి ఎప్పుడు ఇలాగే ఉంటాయా, అసలు నా పనులు ముందుకెళ్ళాయా, నాదేంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఇలాగే ఉంది, ఎప్పుడు ఇలాగే ఆగిపోతుందా, నా కుటుంబం లోపల అసలు గ్రోత్ ఉంటుందా ఉండదా, దీనికి సంబంధించిన విషయాల లోపల, అలాగే హాస్పిటల్కి సంబంధించిన విషయాల లోపల రాబోయే రోజులు అంటే గతంలో మీరు కొన్ని ఖర్చులు చూశారు, దాని పట్ల ఆలోచన అయితే రాబోయే ఇంతకు ముందు మీరు ఎక్కువ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సూర్యుడు ఇప్పుడు మీ రాశి లోపల వచ్చాడు. ఇక ఇప్పుడు మీ సూర్యుడు మీ రాశిలో వచ్చాడు. ఇది ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం మీకు సిక్స్టీన్త్ సెప్టెంబర్ తర్వాత మీ జీవితం లోపల కొన్ని చేంజెస్ పాజిటివ్ అయితే తప్పకుండా జరుగుతాయి. ఇది సూర్యుడి వల్ల అవుతుంది. ఈ సమయకాలంలో ప్రత్యేకంగా ఏంటంటే ఈ సూర్యుడు కన్యా రాశి లోపల బుధుడు వెంట ఉంది, శనితో సంబంధం ఉంది.
శనితోటి సంబంధం కలుగుతుంది. దాంతోపాటు దేవగురు బృహస్పతి కూడా సంబంధం కేంద్రంలో ఉంది. కాబట్టి ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే మీ రాశి పైన సూర్యుడు అలాగే బుధుడు, మీ సప్తమ స్థానం లోపల శనిదేవుడు, అలాగే మీ దశమ స్థానంలో దేవగురు బృహస్పతి, ఇన్ని గ్రహాల సంబంధం కేంద్రం లోపల ఉండడం వల్ల ఏదో ఒకటి చేయాల్సిన టైం ఇది ప్రెసెంట్ కన్యరాశి వారికి అయితే ఉంది. ఖాళీగా ఉండాల్సిన టైం అయితే కాదు. ఓకే, సెకండ్ పాయింట్, ఈ వీనస్ అంటే శుక్రుడు ద్వాదశ స్థానం లోపల కేతు వెంట ఉండడం వల్ల ఎవరైతే ఆరాధకులు ఉన్నారో, ఎవరైతే ఉపాసకులు ఉన్నారో, ఎవరైతే అనుష్ఠానం చేస్తున్నారో, ఎవరైతే అనుష్ఠానం ప్రత్యేకంగా ఒక సాధన లోపల పైకెత్తు ఎదగాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ టైం చాలా బెనిఫిట్గా ఉండబోతుంది. శుక్రుడు అలాగే కేతు కాంబినేషన్ ఇది ఒక దైవీ యోగం. ఇది ఇది ఒకటి దైవీ యోగం, ఇది ఒక లక్ష్మీ యోగం అంటాం మనం. ఈ లక్ష్మీ దైవీ యోగం ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా అనుష్ఠానం కోసం, భక్తి భావన కోసం మంచి టైం అయితే ఉండబోతుంది. ఒక చిన్న మాట చెప్తా, జ్యోతిష్ శాస్త్రం కాకపోయినా సాధన లోపల ఒక మాట చెప్తా. ఎవరైతే కన్యా రాశి వారు ఈ సమయకాలం లోపల మహాలక్ష్మికి అమ్మవారికి సంబంధించిన అనుష్ఠానం కావచ్చు, ఏదైనా జపం సాధన కనుక చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. దాని ఫలప్రాప్తి మీకు తప్పకుండా కలిగి తీరుద్ది. ఎందుకంటే శుక్రుడు ద్వాదశ స్థానంలో కేతు వెంట ఉండడం వల్ల మీ భక్తి భావన రాబోయే రోజుల్లో జాగృతం తప్పకుండా అయి తీరుద్ది. ఓకే, ద్వాదశాధిపతి బుధుడు వెంట లగ్నంలో రాశిలో ఉండడం వల్ల కొద్దిగా కొన్ని విషయాల లోపల ఏకాంతంగా ఆలోచించండి, ఏకాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొద్దిగా మీరు పరిశీలించినట్లయితే, కొద్దిగా మీరు దృష్టి ధ్యాస పెట్టినట్లయితే మీకు అర్థమవుద్ది. ఏంటంటే ఈ సూర్యుడు అలాగే ఈ బుధుడు పట్ల కేతు అలాగే కుజుడు పాపకర్తరి యోగంలో రావడం జరిగింది. మీ రాశి మీ భావం పాపకర్తరి లోపల లోపల రావడం జరిగింది. మరి పాపకర్తరి లోపల వస్తే ఏదైనా చెడు జరుగుతుందా అంటే చెడు జరగదు. అవుతుంది అని తెలుసా, ఒక వ్యక్తి సాధించాల్సిన విషయం పట్ల ఎంత ప్రయత్నం అయితే చేస్తాడో అంత ప్రయత్నం చేసినా కూడా ఆ వ్యక్తికి అంత సఫలీకృతం అయితే సక్సెస్ అయితే రాదు. కానీ టైం పట్టుద్ది. అంటే సంఘర్షణ కొద్దిగా రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. మరి అంత భయపడాల్సిన అవసరం లేదు. సాటర్న్ ఆస్పెక్ట్ ఉంది కాబట్టి మీకు కొన్ని విషయాల లోపల హెల్ప్ కూడా అవుతుంది, హెల్ప్ కాదని కాదు. ఎందుకంటే మీ నైన్త్ లార్డ్ మీ భాగ్యాధిపతి ట్వెల్త్ హౌస్లో కేతు వెంట ఉన్నాడు. మీకు ఒక మాట చెప్పా, మీరు స్పిరిచువల్లో కనుక ఉన్నట్లయితే, మీరు ఆధ్యాత్మిక క్షేత్రాల్లో కనుక ఉన్నట్లయితే ఈ ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని ఎలాంటి రకమైన బాధ పెట్టాయి. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఈ శుక్రుడు, కేతు, సూర్యుడు, బుధుడు, కుజుడు ఈ ఐదు గ్రహాలు మీరు కనుక భక్తి భావనతో కనుక ఉన్నట్లయితే వీరు మిమ్మల్ని బాధ పెట్టరు. వీరు మిమ్మల్ని ఒక మంచి దారి చూపించుతారు. ఇంకా వీళ్ళు మిమ్మల్ని ఇంకా మంచి దారి చూపించుతుంటారు, ఒక మంచి జ్ఞానం ఇస్తారు, ఒక మంచి జ్ఞానోదయంతో పాటు ఒక మంచి దారి మిమ్మల్ని అయితే వీళ్ళు చూపిస్తారు. కాదు ఇదంటే మాకు కుదరదు, చెయ్యము అన్నట్లయితే ఇవి మిమ్మల్ని యాంగ్జైటీ వరకు తీసుకెళ్తాయి. యాంగ్జైటీ అంటే ఏం తెలుసుకోండి, ఏదో చేద్దామని అనుకుంటారు, ఏదో చేసి తీరుతారు. ఈ మధ్యలో టైం ఏదైతే ఉంటుందో గాబర గాబరగా, అయోమయంగా, కన్ఫ్యూజన్గా ఏది సరిగ్గా ఆలోచించలేకపోతుంటారు, ఆలోచించింది సరిగ్గా మీరు చేయలేకపోతుంటారు. దీన్ని యాంగ్జైటీ అంటారు. ఏదో జరుగుద్దని ఒక భయం ఏదైతే ఉంటుందో అది కుజుడు వల్ల అవుతుంది. అని కుజుడు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ టైం లోపల రాహు, గురువు అలాగే కుజుడు సంబంధం మీ సంబంధం చూసుకున్నట్లయితే ధన త్రికోణం లోపల ఉండబోతుంది. ఇది మంచిదని కాదని, ఎందుకంటే ఆర్థిక పరంగా ఇది మంచి యోగం అయితే ఉంది. రాహు, కుజుడు అలాగే గురువు ఆర్థిక పరంగా మీకు మంచి ముందుకు తీసుకెళ్తాడు. కానీ వ్యక్తిగత పరంగా మిమ్మల్ని ఇవి మీకు కొన్ని ఛాలెంజెస్ కూడా ఇస్తాయి. వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరము. ఆవేశం లోపల ఏదో మాట్లాడిన మాట చాలా ఎక్కువ ఇబ్బందులు మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ ఆవేశంలో వచ్చి ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకొని మాట్లాడకండి. అండ్ రాబోయే రోజుల్లో డబ్బుకి సంబంధించిన సేవింగ్స్ అయితే అవ్వవు, ఖర్చులు అయితే భయంకరంగా కనబడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే మసాలా పదార్థాలు ఎక్కువ తినకండి. మసాలా పదార్థాలు ఎక్కువ తినట్లయితే హెల్త్కి సంబంధించి సమస్యలు క్రియేట్ అవుతాయి. ఎలా చెప్తున్నా, సిక్స్త్ హౌస్లో రాహు ఉన్నాడు. రాహు సంబంధం కుజుడితో ఉంది. కుజుడు రాహు సంబంధం ఎప్పుడైనా జాతకంలో ఉన్నట్లయితే, ట్రయాంగిల్ లోపల యుతి సంబంధం ఉన్నట్లయితే, అందులో ప్రత్యేకంగా అర్ధ త్రికోణంలో కనుక ఉన్నట్లయితే అలాంటి టైంలో జాతకుడికి ఏంటంటే భోజనం సరిగ్గా దొరకదు. భోజనం సరిగ్గా దొరికినా అవి దాంతో ఉండాల్సిన ఏవైతే బాడీకి పౌష్టికమైన ఆహారం ఉంటుందో అందులో నుంచి ఏవైతే మంచి రిజల్ట్స్ పొందాలో, ప్రోటీన్స్ పొందాలో అవి రావు.
అని ఇలాంటి జాతకులు ఎక్కువ శాతం ఏంటంటే మసాలా పదార్థాలకు ఎక్కువ రుచి పడుతుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కువ మసాలా పదార్థాల నుంచి కనుక మీరు దూరంగా ఉన్నట్లయితే మీకు మంచి జరుగుద్ది. మీరు అవుతారా అంటే తప్పకుండా అవుతారు. ఎందుకంటే గురు ఆస్పెక్ట్, గురు సంబంధం కూడా ఉంది కాబట్టి మంచి భోజనం అయితే రాబోయే రోజుల్లో చేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, మనం అనుకున్నది ఒకటి అవుతుంది ఒకటి, కాబట్టి అందువల్ల ముందు జాగ్రత్త కోసం చెప్పడం జరుగుతుంది. మీ రాశాధిపతి రాశి లోపల సూర్యుడితో ఉండడం వల్ల హెల్త్కి సంబంధించి కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ రాబోయే రోజుల్లో మీరు చూడగలుగుతారు. అలాగే వ్యక్తిగత జీవితం లోపల కొన్ని చాలా చేంజెస్ అయితే జరగబోతున్నాయి. ఎవరైతే బుధుడికి సంబంధించిన బిజినెస్, బుధుడికి సంబంధించిన జాబ్, బుధుడికి సంబంధించిన ప్రొఫెషన్ కనుక ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళకి ఈ బుధుడు మంచి రిజల్ట్స్ తప్పకుండా ఇవ్వగలుగుతాడు. ఓకే, దేవగురు బృహస్పతి దశ దశమ స్థానంతో సంబంధం ఉండడం వల్ల. ఓకే, ఇప్పుడు ఏ ప్రకారంగా ఎలా ఉంది మనం చూసుకుందాం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే హెల్త్ పరంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా రికవర్ అయితే రాబోయే రోజుల్లో జరగడం అవుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా పెద్దగా వచ్చే అవకాశం ఉందా అంటే లేదు, కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి, కొద్దిగా గోక్కోవడం అంటే దీన్ని మనం ఏమంటే గోక్కోవడం కొద్దిగా రాబోయే రోజుల్లో ఎక్కువగా స్కిన్కి సంబంధించి అయితే అవుద్ది. వెల్త్ పరంగా ఎలా ఉంది? వెల్త్ పరంగా రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి బాగుంది. వెల్త్ పరంగా కన్యారాశి వారికి బాగుంది. ఆకస్మికంగా డబ్బు వచ్చుద్ది, ఆకస్మికంగా డబ్బు పోతుంది. కానీ ఈ టైం లోపల మీరు డబ్బు ఉండాలని అస్సలు కోరుకోకూడదు. డబ్బు వచ్చుద్ది, డబ్బు పోతుంది. ఎంత డబ్బు పోతుందో అంత డబ్బు వచ్చుద్ది. ఇది మీరు ఫిక్స్ అవ్వండి. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో శుక్రుడు ఉన్న కేతుడు కాబట్టి డబ్బు ఎక్కడైతే పోతుందో మంచి చోటే డబ్బు పోద్ది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? జాబ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ సమయకాలం మీకు కొద్దిగా కార్యక్షేత్రం లోపల కొద్దిగా బిజీగా ఉండే అవకాశం ఉంది. లేకపోయినట్లయితే జాబ్ లోపల చిన్న చిన్న హడావిడులు అవుతుంటాయి. ఎందుకంటే మీ దశమాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు, సూర్యుడు వెంట ఉన్నాడు. కొద్దిగా జాబ్ వల్ల భయం భయం అయితే ఉంటుంది, కానీ జాబ్ వల్ల ఏం ప్రాబ్లం అవ్వదు. మీరు కొద్దిగా మీ పైన ఎక్కువగా పని చేసి పెట్టుకున్నట్లయితే జాబ్ లోపల ఏం నష్టం అయితే కలగదు. ఇంతకీ మీకు ఇచ్చిన పని మీరు సక్రమంగా సమయానికన్నా ముందు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, వ్యాపారస్తులకి ఈ టైం బాగుండబోతుంది. వ్యాపారస్తులకి ఈ సమయకాలం ఏదైతే ఉందో బాగుంది. ఈ దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మళ్ళీ ఏకాదశ స్థానంలో వస్తాడంటే నెక్స్ట్ మంత్ రాబోతున్నాడు, అప్పుడు వ్యాపారం లోపల మీరు ముందుకు తప్పకుండా వెళ్తారు. కానీ అంతవరకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే ఉంటుంది. చేస్తున్న ప్రయత్నం అలాగే కంటిన్యూ క్యారీ చేయండి. దాని రిజల్ట్స్ మీరు నెక్స్ట్ మంత్ చూడగలుగుతారు. ఈ టైం లోపల ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకొని పెద్ద బిజినెస్లో చేంజ్ చేయాల్సిన అవసరం ఉందా అంటే చూడండి, చేయాల్సిన అవసరం ఉందా అంటే ఉంది. ఎందుకంటే సూర్యుడు బుధుడు కాంబినేషన్ సెవెంత్ హౌస్ పైన ఉంది. సెవెంత్ లార్డ్ దశమ స్థానం, దశమంలో మళ్ళీ లగ్నంలో ఉండడం వల్ల చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ సేల్స్ లోపల కొద్ది పాజిటివ్ చేంజెస్ అవ్వాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. ఎలా చేయండి? ఎవరిదైనా సహకారం తీసుకొని ఎవరైనా పరామర్శించి మీరు చేయండి. బిజినెస్ లోపల మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో అందులో ఎవరైనా ఇంకా ఎక్స్పర్ట్ మీకు అన్నట్లయితే వాళ్ళు ఎలా చేస్తున్నారు ఒకసారి చూడండి, దాన్ని చూసి కాపీ చేయండి. కాపీ చేస్తే తప్పు కాదండి, ఎందుకంటే పక్క వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం చేయడం తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళ లోపల మనం కాపీ యాజ్ it is చేయకూడదు. ముందుగా అది ఎలా ఉందో అలా చేయకూడదు. ఆ వ్యక్తి ముందు ఏం ఆలోచించుతున్నాడు, ఎక్కడ దృష్టి పెట్టాడు, మీరు అక్కడనే దృష్టి పెట్టండి. యాజ్ it ఈస్గా తీసి పెట్టకండి.
కానీ ఆ వ్యక్తి థాట్స్ కాపీ చేయండి. ఇంత నేను చెప్పాలని మీరు ప్రయత్నించండి. కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది? ఎడ్యుకేషన్ కెరియర్ పరంగా ఈ టైం లోపల కన్యా రాశి వారికి బాగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కొద్దిగా ప్రేమ జీవితంలో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే సంబంధం దూరం అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ప్రేమ జీవితం పట్ల కనబడుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కొద్దిగా మెడిసిన్ విద్యార్థులు ఎవరైతే మెడికల్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి వాళ్ళకు చాలా బాగుండబోతుంది. విద్యార్థులకి రాబోయే రోజుల్లో కొన్ని కొత్త టాస్క్లు అయితే క్రియేట్ అవుతాయి. ఫ్యామిలీ లోపల కొన్ని బాధ్యతలు అయితే పెరుగుతాయి. ఉన్న సంబంధాలు అంటే ప్రేమ జీవితంలో కావచ్చు, బయట కావచ్చు, ఉన్న సంబంధాలు కొద్ది దూరం అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా బాగుంది. కొద్దిగా మీరు ఎక్కువ మాట్లాడడం వల్ల, ఎక్కువ అరవడం వల్ల కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే అవుతుంటాయి. కానీ మరి దాన్ని ఎక్కువ మీరు సీరియస్ తీసుకోకండి. ఇంతకీ మీకు మాటని చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఈ సమయకాలం లోపల ఫ్యామిలీ లోపల మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి. ఏదైతే జరుగుద్దో మంచి కోసం జరుగుద్దని అనుకొని ఉండండి. అలాగే ఫ్యామిలీ లోపల కొన్ని చేంజెస్ అయితే పరివర్తనలు అయితే రాబోయే రోజుల్లో అవుతాయి. దాన్ని మరీ అంత మీరు మనసు మన తీసుకొని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఓవరాల్ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్ రాబోయే రోజుల్లో పాజిటివ్గా ఉండబోతుంది, బాగుండబోతుంది. ఈ టైం మీకోసం మీ వ్యక్తిగత జీవితం లోపల ఎక్కువ మీరు కేటాయించబోతున్నారు. శ్రీమాత్రే నమః.